జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాద దాడికి నిరసనగా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి గ్రామంలో గ్రామ యువకుల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ చేశారు. గ్రామంలోని కెనరా బ్యాంక్ నుంచి పోతంశెట్టిపల్లి జంక్షన్ వరకు ఉగ్రవాద దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్పై 1000 రెట్ల ప్రతీకారం తీర్చుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సాయిని యాదగిరి, కొమ్ముల రాజాగౌడ్, పూలబోయిన నరసింహులు, పాంతులు హరీష్, దాది కన్నయ్య, సాయిని రంజిత్, పాతూరి దయాకర్ గౌడ్, సాయిని మహిపాల్, గడ్డమీది శ్రీనివాస్, చాపల దుర్గాప్రసాద్, పూలబోయిన ప్రదీప్, శ్రీనివాస్ గౌడ్, అంజాగౌడ్, ప్రవీణ్, వెంకట్, తేజ, శ్రీహరి, లక్ష్మీనారాయణ, వెంకటేశం, తిరుపతి, సిద్ధు పాల్గొన్నారు.
కూడా తెలిసినటువంటి విషయమే. మరి ఈనాడు ఎన్నో దశాబ్దాలుగా దగాపడ్డటువంటి జమ్మూ కాశ్మీర్ దాని ఒక భూలోక స్వర్గంగా భావిస్తాం. కొన్ని దశాబ్దాలుగా దగబడుతున్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఈ మధ్యనే 370 ఆర్టికల్ని రద్దు చేసి అక్కడ శాంతియుత పరిస్థితులను ఏర్పాటు చేసి ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతున్న తరుణంలో మళ్ళీ అక్కడ ఉగ్రదాడిని జరిపి చాలామంది ఏమంటారంటే ఉగ్రవాదం అనేది మతం ఆధారంగా జరగదని చెప్పేసి చాలామంది దొంగ నా కొడుకులు, మత ఛాందసవాదులు చెప్పడం జరిగింది. మరి ఈనాడు పహల్గావ్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన చెప్పవచ్చు. ఎందుకంటే మగవారి ప్యాంట్ ఇప్పి నువ్వు ముస్లింవా హిందువా అని చూసి దాని ఆధారంగా హిందువులను సుమారుగా 25 మందిని కాల్చి చంపడం జరిగింది. అనేక మంది గాయపడడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా భారతదేశ ప్రజలందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి మద్దతును ప్రకటించి ఈరోజు కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము గట్టి సమాధానం ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తున్నాం. అదేవిధంగా మన విదేశాంగ విధానంలో కూడా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే స్వతంత్రం సిద్ధించినప్పటి నుంచి కూడా భారతదేశం ఒక శాంతియుత దేశంగానే ఉంటుంది. కాబట్టి ఈసారి మాత్రం విదేశాంగ విధానంలో మార్పులు తీసుకొచ్చి ఒక్క సంఘటన భారతదేశంలో జరిగితే దానికి 1000 రెట్ల జవాబు వస్తుందని చెప్పేసి ఇప్పుడు మనం జవాబు ఇవ్వవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం గతంలో పుల్వామా దాడి జరిగినప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే సర్జికల్ స్ట్రైక్ చేసి సమాధానం ఇచ్చిందో దానికి 1000 రెట్లు సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అమాయకమైనటువంటి ప్రజలను చంపి ఈరోజు భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా హిందూ సమాజం అంతా కూడా మేల్కొలిపి మనమందరం కూడా కలిసి లేకపోతే భవిష్యత్తులో రాబోయే తరాల వాళ్ళు ఖచ్చితంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి హిందూ సమాజం ఇప్పటికైనా నిద్ర లేవండి, మనమందరం కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి.